హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఇన్ని రోజులు మౌనిక ఎందుకు టారో రీడింగ్ ఆపేసిందని మీరు అనుకోవచ్చు. కాబట్టి నేను టారో రీడింగ్ ఆపేసే దాంట్లో అనేది ఒకటి నాకు ఒక ప్రాబ్లం ఉండేనండి. నా హెల్త్ బాగాలేకుండే, అందుకోసమనే నేను చాలా మటుకి రీడింగ్ ఆపేసాను. కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ అందరి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ ఆశీర్వాదాలు అందరి నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నా శివయ్య ఆశీర్వాదాలు కూడా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మీకు కూడా చాలా బాగుండాలి శివయ్య దయ వల్ల నేను కోరుకుంటున్నానండి. కాబట్టి ఈ రీడింగ్లో ఒకటి ఏంటంటే నేను ముందు చెప్తానండి. ఈ రీడింగ్లో మనం దేవస్థానానికి వెళ్ళి ఎంత నమ్మకంగా దండం పెట్టుకొని మన కోరికలు అక్కడ దేవుడికి చెప్పుకుంటామో, కాబట్టి అదే విధంగా ఇక్కడ కూడా మనం ఈ రీడింగ్లో నిజంగా తప్పుగా లేదు, నిజంగా దేవుడిని ఎంత ప్రార్థించి ఎంత కోరికలు కోరుకుంటామో ఇక్కడ రీడింగ్లో కూడా నిజంగా 100% అంత గ్యారంటీ వెళ్తుందండి. కాబట్టి మీరు తప్పుగా అనుకోకుండా రీడింగ్ని దేవుణ్ణి ఎంత పూజిస్తారో, దేవుణ్ణి ఎంత నమ్ముతారో రీడింగ్ని కూడా అంతే నమ్మండి. మీకు అన్నీ కరెక్ట్గానే వెళ్తాయి. మీకు అన్నీ కూడా మీ ప్రాబ్లం ఏందనేది కూడా తెలిసిపోతుంది. మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా క్లియర్ అయిపోతుంది. అంతా చాలా సంతోషంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కోరికలు కోరుకుంటాం. ఆ దేవుడి దయ వల్ల మనకు మంచి జరిగితే నిజంగా నేను అక్కడ దేవుడి కాడికి వెళ్ళాను, నాకు మంచి జరిగిందని అనుకుంటాము. అలాగనే ఈ రీడింగ్లో కూడా మనం ఆ దేవుని ఎంత నమ్ముతామో అంత నమ్మకం ఉంటే ఈ రీడింగు మీకు చెప్పించుకోవాలనుకుంటే రీడింగ్కి కంపల్సరీ చెప్పించుకోండి. దీంట్లో మీ నిజాలు ఏందో, మీ బతుకు గురించి ఏముందో, కొంతమంది ప్రాబ్లాలు ఏందో, ఏ గురించి అనేది అందరికీ తెలుస్తాయండి. కాబట్టి దేవుని ఎంత నమ్ముతారో ఈ టారో రీడింగ్ కూడా అంతే నమ్మండి. అందరూ చాలా సంతోషంగా ఉంటారు, చాలా బాగుంటారు. కాబట్టి దేవుడికి ఎంత విలువ ఇస్తారో ఈ రీడింగ్ కూడా అంతే విలువ ఇవ్వండి. ఇదే నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈరోజు ఎవరి గురించి ఏం వెళ్తుందో మనం చూద్దాం. ఓకేనండి, ఇక్కడే పట్టుకొని చెప్తాను. కొంతమంది అయితే చాలా మటుకి డబ్బు కోసం ఎంతో ఆశపడతారండి. డబ్బు కోసం ఎంతో చాలా మటుకి ఆశ ఉంటుంది. ఆ డబ్బు నేను ఎలా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలని చాలా ఆలోచిస్తారు. దానికనేది ఒక కారణం ఉంటుందండి. అది తెలుసుకోవాలని ప్రయత్నం చేయాలనుకుంటే కొన్ని విధాలుగా కొన్ని తెలుసుకోవాలండి. అది నేను లాస్ట్ ఎండింగ్లో నేను చెప్తాను. ఈ డబ్బునంతా పొడగొట్టుకున్నాను, ఈ డబ్బును మళ్ళీ ఎలా సంపాదించాలని కొంతమంది ఆలోచిస్తారు. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. దానికి కూడా నేను లాస్ట్కి ఆ సొల్యూషన్కి ఏందనేది నేను చెప్తాను. కొంతమందికి అయితే చాలా ఉంటుంది కదండి. ఎలా అంటే నేను డబ్బును పొడగొట్టుకున్నాను, అలా సంపాదించుకోవాలని చెప్పేసి కొంతమందికి చాలా పట్టుదలతో ఉంటారు.
వాళ్ళు కూడా నిజంగా తెలుసుకోవాలనుకుంటే చాలా మటుకి రీడింగ్లో తెలుసుకునే అవసరం కూడా వాళ్ళకి వస్తుంది. అడుక్కోండి, ఏదైనా డౌట్ ఉంటే కూడా చెప్తాము. ఇక్కడ ఎందుకు నేను ఇంత బందీగా అయిపోయానంటే ఇక్కడ ఒక ఆమె బందీగా అయిపోయింది. ఎందుకంటే చాలా సంతోషంగా ఉండేదాన్ని. ఈరోజు నేను ఎందుకు ఇలా బందీగా అయిపోయాను, ఎందుకు ఇలా నేను నిలబడిన ఒక చెక్క బొమ్మ లెక్క నిలబడిపోయాను, నేను ఈ విధంగా నేను ఈ గుణపాలలో నన్ను ఎందుకు నన్ను కట్టి పడేశారు, నేను ఏం తప్పు చేశాను అని చెప్పి చాలా ఆలోచిస్తుంది. ఆలోచించినప్పుడు మనము ఆ సొల్యూషన్కి ఏంది నాకు ఈ గతి అని చెప్పేసి చాలా ఆలోచిస్తుంది. నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నేను వేడుకుంటానని చెప్పేసి అమ్మాయి మనసులో ఎంతో ఉంది. కాబట్టి ఈ విషయం తెలుసుకోవడానికి కూడా మీకు ఒక కారణం ఉంటుందండి. అంటే నేను ఒక్కొక్క కార్డుకి ఒక్కొక్క మీనింగ్ చెప్తానండి. ఇక్కడ కొంతమంది డబ్బు విషయాలు వచ్చేసి చాలా వెయిటింగ్లో ఉంటారు. చూస్తున్నారండి, ఇక్కడ చాలా మట్టుకైతే డబ్బు విషయంలో వచ్చి చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ విధంగా నేను మళ్ళీ డబ్బు పట్టుకోగలుగుతానా లేదా, నేను మళ్ళీ డబ్బు పొడగొట్టుకున్నాను, చాలా మటుకి డబ్బు మాత్రం నేను మళ్ళీ సంపాదించి ఈ విధంగా పట్టుకొని చాలా సంతోషంగా ఉంటానా లేదా అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అంటే ఎలా అంటే కొంతమంది నేను చెప్పిన మాటలు నేను ఎవరికీ చెప్పకుండా నా సొంతంగా నేను ప్రయత్నం చేస్తాను, ఏ ముందుకైనా ఎవరికి చెప్పకుండా నేను ముందు అడుగేస్తాను అని చెప్పేసి కొంతమందికి ఆలోచన ఉంటుంది. కానీ ఆలోచనలు చాలా తప్పండి. కొన్ని నిర్ణయాలు ఏంటంటే కొంతమందికి తెలుసుకొని ముందు అడిగేస్తే చాలా బాగుపడతారు, చాలా సంతోషంగా ఉంటారు. ఈ విషయం మీరు తెలుసుకోవాలని నేను అనుకుంటున్నానండి. కాబట్టి ఒంటరిగా ఎవరికి చెప్పకుండా ఒంటరి అడుగు వేయకూడదు, మనం ఒంటరి పనులు చేయకూడదు. కాబట్టి ఆ పనికి మనకి నిజంగా నేను ఇవి ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక పని చేస్తున్నామంటే ఈ విధంగా ఈ పనిలో మనం నిజంగా నేను సక్సెస్ అవుతానా కాదా అని చెప్పేసి ఒకళ్ళు ఇద్దరితోనో మనం సలహా తీసుకుంటే మాత్రం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటామండి. అందుకే ఈ రీడింగ్లో నేను చెప్పేదండి. ఇక్కడ కింగ్ ఆఫ్ కార్డ్స్ అంటే ఇంట్లో ఒక అతను చాలా మటుకి డబ్బు ఎంతో సంపాదించాడు. ఆ డబ్బు సంపాదించి రోజు ఎటువంటి సంతోషం లేకుండా ఉన్నాను. డబ్బు సంపాదించినా చేసినా నేను ఈ విధంగానే కూర్చొని ఉట్టిగా ఆలోచించుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ డబ్బు వల్ల నాకు సంతోషం దొరుకుతుందా దొరకదా అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తారండి. కాబట్టి ఆ విధంగా ఆలోచించే వాళ్ళు ఏ విధంగా అంటే ఆ విధంగా ఆలోచించే వాళ్ళు ఎలా ఉంటారంటే, డబ్బు సంపాదించినా కూడా ఆ విధంగా ఈ డబ్బులో నాకు సంతోషం దొరుకుతుందా దొరకదా అని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఎట్లా నాకు సొల్యూషన్ దొరుకుతుందా, ఎవరిని అడిగితే దొరుకుతుందా అని చెప్పేసి చాలా ఆలోచిస్తారండి. కాబట్టి డబ్బు సంపాదించిన కూడా సంతోషం దొరకకుండా ఉండొచ్చు, హ్యాపీగా ఉండకుండా ఉండొచ్చు. కాబట్టి ఎన్నో ప్రాబ్లాలు ఉంటాయి. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ అనేది ఏంటంటే దేవుడి కాడికి పోయి ఎట్లా వేడుకుంటారో, కాబట్టి రీడింగ్లో కూడా కొంతమంది నిజంగా నాకు ఇందులో ఒక సొల్యూషన్ దొరుకుతుందేమో, నాకు ఒక ఏదన్నా సొల్యూషన్ దొరుకుతుందో, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందో, లేకపోతే ఏదన్నా ఏమనుకుంటాం, దేవుని కాడికి వెళ్తే మనము నిజంగా దేవుణ్ణి నేను కోరుకుంటే, నేను అనుకున్న కోరిక నాకు తీరుస్తే నేను ఆ దేవుడికి ఎంతో వరం ఇస్తాను, ఎంతో రుణపడి ఉంటాం అన్నట్టు ఈ టారో రీడింగ్లో కూడా నేను ఎంత డబ్బు సంపాదించాను, ఇలా ఉన్నాను, నేను ఈ రీడింగ్ చెప్పించుకుంటే నాకు ఏదైనా సంతోషం దొరుకుతుందా, నాకు ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందా, నేను చాలా హ్యాపీగా ఉంటానా, చాలా సంతోషంగా ఉంటానా, లేకపోతే ఇలానే కష్టాలు ఉంటున్నానని కొంతమంది అనుకుంటారు. కాబట్టి మీరు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ రీడింగ్లో వచ్చేసి కొంతమంది ఏమనుకుంటారంటే మీకు ఒకవేళ ఈ రీడింగ్లో మీకు ఏదైనా డౌట్ కానీ ఏదైనా ఉన్నా కూడా కొంతమంది డబ్బు విషయంలో, కొంతమంది బాధలలో, ఎన్నో విషయాలలో ఇందాక చెప్పాను కదండి. కాబట్టి మీకు ఒకవేళ నేను చెప్పిన ఈ రీడింగ్లో మీకు నచ్చితే మాత్రం నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఒకవేళ రీడింగ్ చెప్పించుకోవాలి, నేను రీడింగ్ గురించి అడగాలి, ఏదైనా ప్రాబ్లం ఉండి నేను చెప్పించుకుంటాను, నేను అడుగుతాను అంటే పైన నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి నాకు అడగచ్చు. దానికి ఏందనేది సొల్యూషన్ నేను చెప్తాను. ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తే మాత్రం నేను నిజంగా అన్ని నిజాలే చెప్తాను. కాబట్టి నేను ఈరోజు ఇది మీకు చెప్తున్నానండి. ఇందాక అన్నాను కదా, దేవుడి గుడిలోకి వెళ్ళి మనం ఎలా వరం అడుక్కుంటామో ఇక్కడ కూడా దేవుడితో సమానమని టారో రీడింగ్లో నేను చెప్తున్నానండి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నాకు ఫోన్ చేసి మీరు అడగచ్చు. మీకు ఎనీ టైం అక్కడ నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి నాకు మీ డౌట్ ఏందనేది క్లియర్గా మీరు రీడింగ్ చేయించుకోవచ్చు, నేను చెప్తాను. అందులో మీకు నిజం ఏందనేది మీకే అర్థమవుతుందండి. ఉంటాను, నేను మీ మౌనికని. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను.